Welcome to DoctorsTime. నేను మౌనిషా. సోరియాసిస్ దీర్ఘకాలం పాటు బాధించే చర్మ సమస్య. కొందరికి జన్యుపరమైన సమస్యలతో, మరికొందరికి వంశపారపర్యంగా వచ్చే వ్యాధి సోరియాసిస్. అలాగే చర్మ సమస్యలు కూడా ఒక్కసారి వస్తే దాని నుంచి అనేక సమస్యలు వస్తూనే ఉంటాయి. సోరియాసిస్కు ప్రధాన కారణాలేంటి? చర్మ, బొల్లి, ఎగ్జిమా సమస్యలను ఎలా తగ్గించుకోవాలి? హోమియోపతిలో దీనికి ఎలాంటి చికిత్స ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు Homeocare International వైద్యులు doctor కవిత గారిని అడిగి తెలుసుకుందాం. దానికన్నా ముందు మీరు కాల్ చేయాల్సిన నెంబర్లు 04023310680 716. నమస్తే అండి.
నమస్తే.
సో సోరియాసిస్ అనేది చాలా మందిలో చూస్తూ ఉంటాము. సో సోరియాసిస్ అసలు ఎందుకు వస్తుంది, దానికి రావడానికి కారణాలు ఏంటి అసలు?
యాక్చువల్గా చాలా రకాల చర్మ సమస్యలు ఉంటాయి. నవడేస్ ఎక్కువ పెరుగుతున్న డిజీజెస్లో కనుక తీసుకుంటే దీర్ఘకాలిక చర్మ సమస్యల్లో ఎక్కువగా సోరియాసిస్ ఎక్కువ గమనిస్తున్నాం. సో సోరియాసిస్ మనకి నవడేస్ కామన్గా గమనిస్తున్నాం. కనిపించడానికి రీజన్స్ కనుక తీసుకుంటే పర్టికులర్ పర్సన్స్లో డ్రై స్కిన్ అయితే ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఎక్కువ గమనించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. దానికి తోడు వంశపారంపర్యంగా ఎనీ ఫ్యామిలీ హిస్టరీలో పేరెంటల్ హిస్టరీ కనుక ఎవరికైనా ఉన్నా, ఫోర్ ఫాదర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎవరికి ఉన్నా కూడా ఈ సమస్య వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దానికంటే కూడా సో ఎలాంటి ఇమ్యూనిటీ, అబ్నార్మల్ ఇమ్యూనిటీ అంటే టీ సెల్స్ అబ్నార్మల్ డివిజన్ వీళ్ళు ఎక్కువగా జరగడం అనేది జరుగుతుంది. సెన్సిటివ్ పీపుల్ ఈ ప్రాబ్లం మనం ఎక్కువ గమనించే అవకాశాలు ఉంటాయి. ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ఏజ్, ఎనీ ఏజ్లో ఈ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. మేల్స్ కానీ ఫీమేల్స్ కానీ ఎవరికైనా రావచ్చు. But any conditions that leads to dry skin అయితే ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ప్రాబ్లం ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో మనకు సోరియాసిస్ మనకి చిన్న చిన్న కురుపులు రకరకాలుగా గమనిస్తుంటాం మన బాడీ పైన. చిన్న చిన్న ఎరప్షన్స్ లాగా గమనించడం కానీ, తల మీద వస్తే చాలామంది డాండ్రఫ్ అనుకుంటుంటారు. కొన్ని సంవత్సరాల తరబడి కూడా దాన్ని ప్రాపర్గా డయాగ్నోసిస్ లేకుండా, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ ట్రీట్మెంట్కి లేకుండానే అది చర్మం మీద వచ్చిన తర్వాతనే దాన్ని సోరియాసిస్ కన్సిడర్ చేసిన కేసెస్ కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ మనం గమనిస్తున్నాం. సో సోరియాసిస్ మనకి పలు రకాలుగా ఉంటుంది. అందులో ముఖ్యంగా కనుక స్కాల్ప్ సోరియాసిస్ అంటూ ఉంటాం. ఇది ఎక్కువ మనకు కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డాండ్రఫ్ కంటిన్యూగా ఉంటూ ఉంటుంది, యాంటీ డాండ్రఫ్ షాంపూస్ వాడుతూ ఉంటారు, తగ్గుతుంది, it will come back again. So అక్కడ వాడుతున్న కొద్ది వాడడం మళ్ళీ రికరెన్స్ అవ్వడం అనేది ఉంటుంది. ఇది డ్రై స్కిన్తో పాటు మనకి ఎక్కువగా వింటర్ సీజన్లో ఎక్కువగా రేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చిన్న చిన్న కురుపులు కూడా మనకు స్కాల్ప్ మీద ఏర్పడే గమనించే అవకాశం కూడా గమనిస్తూ ఉంటాం. సో దానికి తోడు ఎప్పుడైతే కొంతమందిలో హెయిర్ లైన్ మార్జిన్ రావడం కానీ, ఇయర్స్ వెనకాల రావడం కానీ, చిన్న చిన్న కురుపులు రావడం, అప్పుడు ఇది skin disease, that is not dandruff అని గమనించే కేసెస్ కూడా చాలా వరకు ఉంటూ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటి అంటే బాడీ మీద 3 వెరైటీస్ లాగా మనం గమనించే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. సో బాడీ మీద కనుక తీసుకుంటే మనం పామో ప్లాంటార్ సోరియాసిస్ అంటూ ఉంటాం. ఇది one more variety of psoriasis, అంటే అరికాలు అరిచేతులు డీప్ క్రాక్స్ ఏర్పడుతూ ఉంటాయి. సో అది వింటర్లో ట్రిగ్గరింగ్ అవుతుంది. కొంతమంది కంటిన్యూస్ ఆల్ సీజన్స్ కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సివియర్గా ఇచ్చింగ్ రావడం, బ్లడ్ రావడం కూడా మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. ఇది పామో ప్లాంటార్ సోరియాసిస్ అంటూ ఉంటాం. ఇది కూడా చాలామంది క్రాక్సే కదా, పగుళ్ళే కదా నెగ్లెక్ట్ చేసిన కేసెస్ కూడా ఎన్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉంటూ ఉంటాయి.
వన్ మోర్ వెరైటీ కనుక తీసుకుంటా గట్టేడ్ సోరియాసిస్ అంటూ ఉంటాం. సో గట్టేడ్ సోరియాసిస్ బాడీ మీద మీకు ఎక్కడైనా రావచ్చు. చిన్న చిన్న eruptions, pinkish and brownish and blackish eruptions రావడం, సివియర్గా దురద రావడం, స్కేలింగ్ రావడం, that too extensor surfaces అంటే జాయింట్స్కి అవతల వైపు రావడం మనం ఎక్కువగా ముఖ్యంగా గమనిస్తూ ఉంటాం. యాజ్ 1 or 2 eruptions లాగా స్టార్ట్ అయిపోయి టోటల్ బాడీకి కూడా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇది క్రానిసిటీ కానీ రివర్స్ అవ్వడం కానీ దాని యొక్క సర్ఫేస్ ఏరియాని ఎంతవరకు అయితే కవర్ అవుతుందో దాన్ని బట్టి మనం ప్రోగ్నోసిస్ జడ్జ్ చేసే అవకాశాలు ఉంటాయి. One more variety flexural or inverse or erythrodermic psoriasis అంటాం. సో ఇందాక చెప్పిన అన్ని వెరైటీస్లో కంటే ఈ psoriasis and dangerous variety. 1 or 2 patches పెద్ద సర్ఫేస్ ఏరియాని కవర్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Reddish patch along with whitish silvery area cover అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. దీంట్లో కూడా సివియర్ ఇచ్చింగ్ ఉంటుంది. సో రెస్పాన్స్ కూడా మెడిసిన్స్కి ఇది చాలా స్లోగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది it may turn into pustular. So ఇది ఇన్ఫెక్టివ్ సోరియాసిస్ కింద కవర్ అయ్యే ఛాన్సెస్ మనం ఎక్కువ గమనిస్తామండి.
సో doctor, ఇప్పుడు అసలు సోరియాసిస్ స్టార్ట్ అయిందని ఎలా తెలుస్తుంది మనకి? ఇప్పుడు మీరు అన్నారు ఇందాక హెడ్ నుంచి స్టార్ట్ అవుతుందని.
అవును అవును.
సో అది ఏ విధంగా కనిపెట్టాలంటారు?
సో యాక్చువల్గా ఓన్లీ హెడ్లోనే స్టార్ట్ అవ్వడం కాదు, వన్ ఆఫ్ the variety. కొంతమందిలో హెడ్లో చూడొచ్చు, కొంతమందిలో బాడీలో ఈ 3 రీజన్లో చూడేసే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి ఒకటే పేషెంట్లో 3 to 4 varieties ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో దీన్ని మనకు డయాగ్నోసిస్ ఏ విధంగా అంటే ఇప్పుడు సోరియాసిస్ అనే కాదా అని అంటే చిన్న ఎరప్షన్స్ లాగా ఏ విధంగా అయితే స్టార్ట్ అవుతుందో దానిపైన వైట్ సిల్వరీ స్కేల్ ఉంటుంది. మనం దాన్ని కనుక తీసేస్తే బ్లడ్ స్పాట్ లాగా గమనించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇది diagnostic symptom of the psoriasis. దీనికి తోడు మనకు యాంటీడాండ్రఫ్ అనే తలలో ఉండదు, హెయిర్ లైన్ మార్జిన్లు వస్తే కానీ కన్సిడర్ చేసలేము. బట్ స్క్రాపింగ్ తీసుకొని కనుక బయాప్సీ కనుక పంపించిన, స్కిన్ టెస్ట్ కనుక పంపిస్తే తనకు అప్పుడు కరెక్ట్గా లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో డయాగ్నోస్టిక్ సిమ్టంలో స్పాటింగ్ అంటే దురద, స్కేలింగ్ అండ్ బ్లడ్ స్పాట్, అది మనకు బెడ్ సైడ్ టెస్ట్ కిందకు ఉంటుంది. At the same time lab test అయితే కనుక దేనికి స్కిన్ స్క్రాప్ కనుక పంపిస్తే డెఫినెట్గా సోరియాసిస్కి రూల్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో చాలామందికి సోరియాసిస్ అదర్ స్కిన్ డిజార్డర్స్ అంటే ఇప్పుడు ఎగ్జిమానా, విట్లిగోనా కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్, డెర్మోసిస్ అని చాలా రకాల కాంటాక్ట్ డెర్మటైటిస్ లాంటి కేసెస్ కూడా వస్తూ ఉంటాయి. సో ఉండే ప్రదేశాన్ని బట్టి tendency of occurrence of the disease అంటే ఎక్కువ మనకు సోరియాసిస్ డ్రై స్కిన్ పీపుల్లో వింటర్ సీజన్లో and at the same time extensor surface of the joints, జాయింట్కి అవతల వైపులో ఉంటాయి, డ్రై ఏరియాస్లో ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటూ ఉంటాయి. వేరేజ్ ఎగ్జిమా ఫ్లెక్సర్ సర్ఫేస్లో మనం ఎక్కువ గమనించే ఛాన్సెస్ ఉంటాయి. Weeping eczema irrespective of season ఎప్పుడైనా మనకి ప్రాబ్లం గమనించే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా వామ్ వెదర్లో కూడా ఎక్కువ ఇది గమనించే ఛాన్సెస్ మనం గమనిస్తుంటాం. సో ఆ విధంగా మనం డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు.
సో ఒకవేళ ఈ మీరు ఎగ్జిమా అన్నారు, సోరియాసిస్ అన్నారు, సో ఇది అని తెలిసిన తర్వాత చాలామంది హోమ్ రెమెడీస్ చేస్తూ ఉంటారు.
అవును అవును
స్టార్టింగ్లో వెంటనే హాస్పిటల్కి వెళ్ళరు చాలామంది.
అవును అవును
సో మనకి ఇలా దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు అంటారు? ఎందుకు వెంటనే వెళ్తే అది వేరే ఉంటుంది ట్రీట్మెంట్ తీసుకుంటే.
అవును అవును.
సో దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు అంటారు?
యాక్చువల్గా చాలామంది భయపడినో లేకపోతే ఎందుకులే నెగ్లిజెన్స్ వల్లనో లేకపోతే తెలియకుండానో చాలా రకాలుగా రీజన్స్ ఉంటూ ఉంటాయి.
చెప్పడానికి కూడా.
సో ఆ విధంగా చేయడం వల్ల ఏంటి అంటే ట్రిగ్గరింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు కొన్ని ప్రికాషన్స్ ఆ పర్టికులర్ డిజీజ్కి we have to follow. Management part అనేది very much important each and every disorder కానీ ఎనీ డిజీజ్కి కానీ. సో ఇప్పుడు ఈ డ్రై స్కిన్ ఉంది, వాళ్ళకు ఇప్పుడు ఇన్ఫెక్షన్ వస్తుంది కానీ చాలామంది వేప కానీ పసుపు కానీ పెడుతూ ఉంటారు. సో దానివల్ల ఇంకా డ్రైనెస్ పెరగడం వల్ల ఇంకా ప్యాచెస్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి, ట్రిగ్గరింగ్ దురద ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. Any skin disease, neem is good for health as it will act as antiseptic, but not in psoriasis cases. So అలాంటి షార్ట్ కట్ మెథడ్స్ వెళ్లకుండా వితౌట్ doctor ని కన్సల్ట్ కాకుండా ఇలాంటి ప్రొసీజర్స్ మనకు ఫాలో కావద్దు. At the same time eczema అంతే, ఇంక ఇరిటేషన్ పెరిగే ఛాన్సెస్, దీన్ని weeping eczema and dry eczema అంటూ ఉంటాం. సో డ్రై ఎగ్జిమా కూడా ఇలాంటి కండిషన్ చేయడం వల్ల తగ్గినట్టు తగ్గుకుంటూ మళ్ళీ రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. It may flare up, ఇంకో పార్ట్కి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఇంకో పార్ట్కి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రాపర్ వేలో ట్రీట్ చేసుకుంటే తొందరగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంతమంది ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ పెడుతూ స్టీరాయిడ్ మెడికేషన్ కూడా తీసుకుంటుంటారు. It will suppress your disease, అప్పుడు పూర్తి ఉపశమనమై మళ్ళీ ప్రాబ్లం రికరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో స్లో అయినా ప్రాపర్ వేలో సేఫ్టీగా మెడికేషన్ పడితే కనుక మనకు రివర్స్ అయ్యి రికరెన్స్ లేకుండా టోటల్ ప్రాబ్లం రెక్టిఫై చేసుకోవచ్చు.
అసలు ఎంత టైం పడుతుంది ఒకవేళ సోరియాసిస్ ఉండుంటే? సో అది ఏ స్టేజ్లో ఉండుంటే ఎంత టైం పడుతుంది అంటారు?
యాక్చువల్గా సోరియాసిస్ అనేది క్రానిసిటీని బట్టి and when the patient is coming to us and any comorbid conditions ఏమైనా పేషెంట్స్కి ఉన్నాయా, సో పెథలాజికల్ని బట్టి ఆ డిజీజ్ వెరైటీని బట్టి, అంటే సోరియాసిస్ వెరైటీస్ కూడా 4 ఉన్నాయి కదా, అందులో ఆ వెరైటీని బట్టి కూడా మనకు ప్రోగ్నోసిస్ జడ్జ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు రీసెంట్గానే వచ్చిందనుకోండి, in case of scalp psoriasis few months నుండి రికరెంట్గా వస్తుందండి, ఎన్ని యాంటీడాండ్రఫ్స్ వాడుతున్నా తగ్గట్లేదు, జస్ట్ ఇయర్ వెనకాల కూడా మనకి ఎరప్షన్ లాగా వచ్చి ఇట్లా స్టార్ట్ అవుతుంది కానీ కన్సిడర్ చేసేస్తే కనుక ఫ్యూ మంత్స్ తగ్గిన కేసెస్ ఉన్నాయి. But as disease pathological remission period and triggering అంటే అగ్రవేషన్ పీరియడ్స్ కూడా ఉంటూ ఉంటాయి. మ్యాక్సిమం సోరియాసిస్ సమ్మర్లో రెమిషన్ తగ్గిపోయే ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ వింటర్లో పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో సమ్మర్లో విత్ మెడికేషన్ వాడినా వాడకున్న వాళ్ళు తగ్గుతుంది. So remission period and aggravation period తీసుకుంటూ కన్సిడర్ చేసుకుంటూ మనం మెడికేషన్ వెళ్ళాల్సి ఉంటుంది. సో కొన్ని మంత్స్లో తగ్గిన కేసెస్ ఉన్నాయి in case of scalp psoriasis. But whereas guttate psoriasis more than 60% of surface area కనుక ఉంటే సీజనల్ వైర్గా ఇది ట్రిగ్గరింగ్ అవుతుంది కాబట్టి ఈజీగా 2 seasons nothing but 2 years తర్వాతనే టోటల్ ప్రాబ్లమ్ రెక్టిఫై చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. Internal medication along with external applications కూడా. At the same time erythrodermic psoriasis more than 3 years కనుక 4 years కనుక 10 years నుండి కేసెస్ ఉన్న కేసెస్ కూడా వస్తూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి క్రానిసిటీ ఎక్కువ కాబట్టి టోటల్ బాడీ సర్ఫేస్ ఏరియా వీళ్ళకి ఎరిథ్రోడర్మిక్ కాబట్టి ఒక్కొక్క ప్యాచ్ చాలా సివియర్గా పెద్దగా ఉంటుంది. సో స్లోగా రావడం ఏ విధంగా ఉంటుందో హీల్ అవ్వడం కూడా వాళ్ళకి స్లోగా అవుతుంది కాబట్టి కొన్ని ఇయర్సే పట్టే ఛాన్సెస్ ఉంటాయి. But once you start the medications progress of disease అనేది పెరగదు, కంట్రోల్ అయ్యి కరెక్షన్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. And without any side effects skin sensitive and skin normal ఫంక్షన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయండి హోమియో ప్రిస్క్రిప్షన్ వాడడం వల్ల.
రైట్, కాలర్ ఉన్నారని కాల్ తీసుకుందాం. మురళీధర్ గారు కాల్ చేస్తున్నారు. నమస్తే అండి.
సో కాల్ కట్ అయినట్టుంది. సో ఎగ్జిమా గురించి మాట్లాడుతున్నాం. సో ఎగ్జిమా అంటే ఏంటి, దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి?
యాక్చువల్గా ఎగ్జిమా అంటే ఇది కూడా వన్ టైప్ ఆఫ్ స్కిన్ డిజీజే. క్రానిక్ ఎగ్జిమా ఉంటూ ఉంటుంది. Dry eczema and wet eczema అంటూ, వీపింగ్ ఎగ్జిమా అంటూ ఉంటాం. సో డ్రై ఎగ్జిమాకి కొంచెం సోరియాసిస్ చాలా కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఎగ్జిస్టెన్స్ ప్రదేశాలను బట్టి ఇది ఎక్కువగా మనకు ఫ్లెక్సర్ సర్ఫేస్లో వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అట్లానే ఎక్స్టెన్సర్ సర్ఫేస్ రాకూడదని కాదు. So maximum disease tendency it will come on your flexor surfaces. Sweaty ఏరియాలో మనకి ఎక్కువ ఉంటుంది ఇరిటేషన్. అండ్ దీనికి స్కేలింగ్ ఉండదు, దురద దీనికి అండ్ సోరియాసిస్ రెండింటికి కామనే. Itching is common factor, but there is no scaling, but blood వచ్చే ఛాన్సెస్ మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. వేరాజ్ వీపింగ్ ఎగ్జిమాలో ఊజింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇరిటేషన్ రావడంతో బ్లీడింగ్తో పాటు ఊజింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హీలింగ్ కూడా it will take time. ఎక్కువ మనకి ఇది ఫోల్స్లో మనకి ఎక్కువ గమనించే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మనకి ఎక్కువ చిన్నపిల్లలు కూడా ఎక్కువ గమనిస్తూ ఉంటాం. So contact dermatitis type by బర్త్కి చాలామందికి ఎగ్జిమా వస్తూ ఉంటుంది. సో సెన్సిటివిటీ, స్కిన్ సెన్సిటివ్ ఉన్నా కానీ, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ లాంటి మెడికేషన్ వాడడం వల్ల కానీ, పేరెంట్ మదర్ కనుక ఈ ప్రాబ్లమ్స్ మనకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఇది ఎక్కువ ఎరప్షన్స్ కంటే కూడా డీప్ క్రాక్స్ లాగా దురద రావడంతో మనకు గమనించే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి.
సో doctor, ఎగ్జిమాకి సోరియాసిస్కి డిఫరెన్సెస్ ఏంటి అసలు?
యాక్చువల్గా ఎగ్జిమా అనేది ఎక్కువగా మనకు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డ్రై స్కిన్ ఉన్నా లేకున్నా ఏ పర్సన్లో గమనించవచ్చు. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ చిన్నపిల్లలు కానీ ఏజ్ గ్రూప్లో కానీ గమనించే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంటే ఫ్లెక్సర్ సర్ఫేస్లో మనకి ఎక్కువ వస్తాయి. There is no scaling, అంటే దురద అనేది common factor in both disorders. కాకపోతే స్కేలింగ్ అనేది ఉండదు. బట్ ఓపెన్గా ఉండి బ్లడ్ బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా మనకు గమనిస్తుంటాం సివియర్గా. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సీజన్ మనకు త్రూ అవుట్ ఆల్ సీజన్స్ మనకి ఎక్కువ ఎగ్జిమా గమనించే ఛాన్సెస్ ఉంటాయి. There is no triggering remission periods అనేవి ఉండవు. But in case of psoriasis అయితే ఇది ఎక్కువ ఎక్స్టెన్సర్ సర్ఫేసెస్లో రావడం, తలలో రావడం, total body parts extensor surface వచ్చే గమనించే ఛాన్స్ ఉంటే కంపల్సరీ సివియర్గా ఇచ్చింగ్, వింటర్ సీజన్లో రేజ్ అవ్వడం, సివియర్గా వైట్ సిల్వరీ స్కేల్స్ ఏర్పడడం అనేది మనం గమనిస్తుంటాం. దీనికి remission period and triggering aggravation periods ఉంటూ ఉంటాయి. సో ఈ సమ్మర్లో తగ్గే ఛాన్సెస్ ఉంటాయి విత్ మెడిసిన్స్ అయినా వితౌట్ మెడిసిన్స్ అయినా. వింటర్లో సివియర్గా పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని బట్టి మనకు ప్రోగ్నోసిస్ ఆఫ్ డిసీజ్ ఎంతవరకు తగ్గింది, 60% తగ్గిందా, 70% తగ్గిందా, మళ్ళీ రికరెన్స్ లేకుండా ఉండడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. సో ప్లస్ మనకి స్కిన్ బయాప్సీకి పంపించినా కూడా మనకి రెండిట్లో క్లియర్ కట్గా తెలుసుకునే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే అండి. సో విటిలిగో అని చెప్పారు మీరు ఇందాక. సో విటిలిగోకి రావడానికి అసలు కారణాలు ఏంటి?
సో యాక్చువల్గా విటిలిగో is nothing but మన బాడీ స్కిన్ పిగ్మెంటేషన్ అనేది మెలనోసైట్స్ అని డిసైడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో మన స్కిన్ టోన్ కానీ మన కలర్ కానీ. సో ఎప్పుడైతే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి, సో సెల్ఫ్ డిస్ట్రక్షన్ ప్రాసెస్ అంటే ఎప్పుడైతే డీపిగ్మెంటేషన్ ఆఫ్ that melanocytes అంటే అవసరం ఉన్న దానికంటే కణాల విచ్ఛిన్నం అనేది పెరగడం అనేది జరుగుతుందో అక్కడ మనకు హైపోపిగ్మెంట్ ప్యాచెస్ అనే దగ్గర రావడం అనేది గమనిస్తుంటాం. సో బాడీలో మనకి ఇది ఎక్కడైనా రావచ్చు, చిన్న వైటిష్ ప్యాచెస్ లాగా డెఫిషియన్సీ అనేది స్టార్ట్ అవుతూ మనం గమనిస్తుంటాం. సో చాలామందికి విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం వల్ల కూడా లైట్గా హైపోపిగ్మెంట్ ప్యాచెస్ రావడం అనేది గమనిస్తుంటాం. బట్ మనకు సన్ ఎక్స్పోజర్ కాగానే ఇమ్మీడియట్గా విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. బట్ వేరాజ్ విటిలిగో అది తగ్గదు, కంటిన్యూగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా it may spread all over the body. So ఈ హైపోపిగ్మెంటెడ్ ప్యాచెస్ టోటల్గా బాడీ స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. There is no itching as such, there is no bleeding, only pigmentation loss అవ్వడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. సో కంపేరిటివ్లీ ప్రీవియస్లో కంపేర్ చేసే డిజార్డర్స్కి ఈ డిజార్డర్కి తేడా అదే. సో స్కేలింగ్ కానీ, ఇచ్చింగ్ కానీ, బర్నింగ్ కానీ, కొంతమందిలో బర్నింగ్ ఉంటుంది. ఎందుకంటే స్కిన్ అక్కడ సెన్సిటివ్ అయిపోవడం వల్ల సన్ ఎక్స్పోజర్ కాగానే సివియర్గా బర్నింగ్ రావడం. సో మన బాడీకి ప్రొటెక్షన్ లేయర్ ఈ skin. So total biggest surface area is nothing but organ is our body స్కిన్నే. ఎప్పుడైతే డీపిగ్మెంటేషన్ అవుతుందో నార్మల్ ఫంక్షనింగ్ కూడా అబ్నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా బర్న్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి సన్ ఎక్స్పోజర్ కానీ ముఖ్యంగా మిడ్ డే సన్ ఎక్స్పోజర్ వల్ల తగ్గించుకోవడం ఇంపార్టెంట్ అండి. ఇంకా ఫర్దర్ డిస్ట్రక్షన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది మనకు 1 or 30% of body surface area కానీ more than 80% of body surface ఏరియాని బట్టి దాని ప్రోగ్నోసిస్ జడ్జి చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో లిప్స్ మీద కానీ, వెజనల్ రీజన్లో కానీ, లేబియల్ రీజన్లో కానీ వస్తే డిలే ఇన్ హీలింగ్, చాలా టైం పడుతుంది ప్రొడక్షన్ ఆఫ్ మెలనోసైట్ పిగ్మెంటేషన్ కావడానికి. బట్ అదర్ బాడీ ఏరియా కనుక తీసుకుంటే గ్రాడ్యువల్గా డిజీజ్ ప్రోగ్రెస్ స్టాప్ అవడం, కంట్రోల్ అవడం, రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నథింగ్ బట్ డిస్ట్రక్షన్ ఆపడంతో పాటు ప్రొడక్షన్ నార్మల్గా అవుతూ మనకు నార్మల్గా స్కిన్ టోన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి.
సో ప్రికాషన్స్ ఏ విధంగా తీసుకోవాలంటారు దీనికి?
యాక్చువల్గా ఇప్పుడు 3 డిజార్డర్స్కి మనకు management part is very much important. So triggering factors ఏంటి? ఇప్పుడు మనకు సోరియాసిస్ కనుక తీసుకుంటే dry skin is a triggering factor. So we have to nourish our body. అంటే ఫ్లూయిడ్స్, లిక్విడ్స్ కనుక ఎక్కువ తీసుకుంటే body moisturising, nothing but dry skin అనేది ఉండకుండా చూసుకోవడం వల్ల మెడిసిన్ కూడా తొందరగా రెస్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈవెన్ the family హిస్టరీలో ఉన్నా కూడా రాకుండా మనకు ప్రివెంటివ్ కింద కూడా సర్టన్ ఎక్స్టెంట్ పనిచేసే ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది దురద వస్తుంది కదా అని స్క్రబ్ చేస్తూ ఉంటారు. ఈ సోరియాసిస్ స్క్రబ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా డిజీజ్ పెథాలజీ పెరిగి ఫర్దర్ ప్రోగ్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా ఫర్దర్ స్కేలింగ్ పెరిగి డెడ్ టిష్యూ ఫార్మేషన్ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి don't scrub. Itching ఉన్నా కూడా విత్ నెయిల్ చేయకుండానే సేఫ్. ఎందుకంటే ఒక ఎనీ స్కిన్ ఇన్ఫెక్షన్ మనకు ఒకసారి నెయిల్తోని కనుక స్క్రాచ్ చేస్తే దాని హీలింగ్ అనేది more than 10 to 15 days delay అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కంట్రోల్ విత్ ఇచ్చింగ్ కానీ అలాంటి స్క్రబ్బింగ్ కానీ స్క్రాచింగ్ కానీ చేయకుండా అలాంటి ప్రికాషన్ చేయాలి. Nourish your body with moisturising క్రీమ్సే కావచ్చు, లేకపోతే ఇంటర్నల్ ఫ్లూయిడ్సే కావచ్చు. ఫ్లూయిడ్స్ అనగానే కాఫీ టీలు కాదండి. So those are all dehydrants. So coffee టీలు తాగడం వల్ల ఇంకా ఫర్దర్ బాడీ డీహైడ్రేషన్ అవుతుంది కాబట్టి అది కాకుండా ఫ్రూట్స్ కానీ జ్యూసెస్ కానీ తీసుకోవడం వల్ల వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం వల్ల స్కిన్ నరిష్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అంటే సమ్మర్ అని కాకుండా వింటర్లో ఈ విధంగా చేయడం వల్ల ఎక్కువ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. And triggering factor for skin disease nothing but సోరియాసిస్కి ఎక్కువ మనకు sea food they need to avoid. So sea food అనేది ట్రిగ్గరింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ప్రాబ్లమ్ ఈవెన్ the medicines వాడుతున్నా పెథలాజికల్లీ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి ప్రికాషన్స్ మెడిసిన్స్ వాడుతున్నా వాడకున్నా they have to control non veg items, ముఖ్యంగా సీ ఫుడ్ అనేది they need to avoid. So దానికి తోడు మనకి ఇప్పుడు ఎగ్జిమా కూడా అనుకోండి, సీ ఫుడ్ అవాయిడ్ చేయడం పాటు దీన్ని కూడా స్క్రాచింగ్ కానీ స్క్రబ్బింగ్ కానీ చేయకూడదు.
And water intake similar as usual తీసుకోవాలి. అండ్ హైజీనిక్ కండిషన్స్ అనేది మెయింటైన్ చేయడం అనేది very much important. At the same time vitiligo అంటే కనుక ముఖ్యంగా ఇది మన బాడీకి C vitamin is important, but in it vitiligo cases citrus fruits is damage అంటే triggering factor to that particular disease కాబట్టి they need to avoid all citrus fruits కానీ సి విటమిన్ కానీ అవాయిడ్ చేయాలంటే లెమన్స్ కానీ లెమనేడ్స్ కానీ ఆరెంజెస్ కానీ అలాంటిది కూడా they need to avoid, అది స్ట్రిక్ట్గా అవాయిడ్ చేయాలి. కొంతమందికి మిల్క్ అండ్ మిల్క్ ప్రొడక్ట్స్ కూడా ట్రిగ్గరింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, డిపెండింగ్ అపాన్ బాడీ రెస్పాన్స్ అది చూసుకొని అవాయిడ్ చేయాలి. సో మనకు కన్సల్ట్ అయిన వాళ్ళకి డెఫినెట్గా డైట్ చార్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ డైట్ మెయింటైన్ చేసుకుంటూ కనుక మెడికేషన్ వాడితే ఫాస్ట్గా రికవరీ అవ్వడంతో పాటు ప్రాబ్లం రికరెన్స్ లేకుండా ఉంటుందండి.
ఉదయలక్ష్మి గారు మాట్లాడుతున్నారండి కైకలూరు నుంచి. నమస్తే అండి, doctor గారు ఉన్నారు, ప్రాబ్లం చెప్పండి.
హలో,
నమస్కారం అండి.
నమస్తే అమ్మ, చెప్పండి.
నాకు 10 సంవత్సరాల నుంచి అరికాళ్ళకి మచ్చలు వస్తున్నాయండి.
ఓకే.
దురద ఉండేది. విజయవాడలో ఒకసారి చూపించుకుంటే బెడ్సాల్ టాబ్లెట్లను జెట్టాల్ టాబ్లెట్లు ఇచ్చారు. అవి వేసుకున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ వాడటం ఆపేస్తే వస్తుందండి.
సో పొట్టు రాళ్ళం ఏమైనా ఉందా అమ్మ?
ఆ టాబ్లెట్ అయితే వేయకపోతే వస్తుందండి. అట్నే పొట్టు దురద పుట్టి పొట్టు వస్తుంది.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి ఉందన్నారు?
10 ఇయర్స్ నుంచి ఉందండి.
సో 10 ఇయర్స్లో ఎప్పుడు ట్యాబ్లెట్ వేయకుండా కంపల్సరీ వస్తుందా, సీజనల్ వైజ్ ఏమైనా వేరీ అవుతుందా?
ఏం లేదండి, టాబ్లెట్ ఆపేస్తే ఒక నెలకు మళ్ళీ కొంచెం నల్లగా మచ్చలా కనపడుతుంది.
ఓకే, సో అంటే ఎనీ ఫుడ్ వల్ల ఇది పెరిగే ఛాన్సెస్ ఏమైనా ఉందా? పెరగడం.
ఫుడ్ వల్ల అంటానికి నేను నీసుగా ఏం తినండి, మామూలు కూరగాయలు తింటాను కానీ.
ఓకే, సివియర్గా ఇచ్చింగ్ అంటే 2 వర్స్ సోరియాసిస్ ఉందండి. సో మీకు ఇది ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఉన్నా కూడా డ్రై స్కిన్ వాళ్ళు ఇది వస్తుంది కాబట్టి మీకు life long medication almost 10 years chronicity ఉంది. సో మీరు మెడిసిన్స్ వాడడం వల్ల ఇప్పుడు ఆ మెడిసిన్స్ ట్యాంపరింగ్ చేయడంతో పాటు ప్రాబ్లం ఫ్రమ్ రూట్ నుంచి రెక్టిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఫస్ట్ సివియారిటీ తగ్గడంతో పాటు కంట్రోల్ అయ్యి పెథలాజికల్ రివర్స్ అవుతుంది కాబట్టి 1 or 2 years కనుక రెగ్యులర్గా మీరు మెడికేషన్ వాడితే టోటల్గా ప్రాబ్లం రెక్టిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మీరు వాడే మెడికేషన్ కూడా అవసరం లేకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఒకసారి మీరు నియరెస్ట్ బ్రాంచెస్కి వెళ్ళి కనుక విజిట్ అయ్యి previous history of reports and medication ఏం వాడినా చూస్తే దాని ప్రకారం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి కరెక్షన్ చేసుకోవచ్చు.
సో డైట్ చెప్పారు కదా doctor, సో దీనికి సంబంధించి ఏ విధంగా తీసుకుంటే డైట్ బాగుంటుందంటారు?
సో యాక్చువల్గా స్కిన్ అనేది మన ప్రొటెక్షన్ ఆర్గాన్. సో ఇప్పుడు చర్మ వ్యాధి రాగానే మనకు స్కిన్ పెథాలజీ కాబట్టి దాని స్కిన్ నార్మల్ ఫంక్షన్ అబ్నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకు స్వెట్టింగ్ అనేది పాయిజన్ రూపంలో స్కిన్ రూపంలోనే ఎనీ టాక్సిన్స్ కానీ బయటకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి త్రూ స్వెట్టింగ్ ద్వారా. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు స్వెట్టింగ్ అనేది తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. So it will accumulate in your liver కాబట్టి so liver is going to be in trouble కాబట్టి హెల్దీ డైట్ మెయింటైన్ చేయడం, ప్రోటీన్ రిచ్ డైట్ నార్మల్గా మెయింటైన్ చేయడం ఇంపార్టెంటే. And skin patches more than 70 to 80% కనుక రికవర్ అయితే కనుక వైటమిన్ డి డెఫిషియన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఇలాంటి కేసెస్లో. ఇన్ కేస్ ఆఫ్ సోరియాసిస్ అయితే సోరియాటిక్ ఆర్థరైటిస్ రావడం, నెయిల్ ఇన్ఫెక్షన్స్ రావడం కూడా గమనిస్తుంటాం. సో కాబట్టి calcium rich food and vitamin D supplementation తీసుకోవడం అనేది very much important. And in case of మనకు సోప్స్ యూజ్ చేయడం కూడా నార్మల్గా యూజ్ చేయడం వల్ల హెల్దీ నరిష్ అయ్యే బాడీ అవుతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు. వాటర్ ఇంటేక్ అయితే నార్మల్గా తీసుకోవాల్సిందే. Fruit juices they have to maintain and non veg avoid. చాలామంది నాన్ వెజ్ తింటే లివర్ మీద ఇండైరెక్ట్లీ కాజింగ్ స్ట్రెస్ అవుతుంది. సో దీనివల్ల ఇబ్బంది ఉంది కాబట్టి ఆ విధంగా ట్రిగ్గరింగ్ అయ్యే ఛాన్సెస్, డైజెస్టివ్ ప్రాబ్లమ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఆర్థరైటిస్తో పాటు psoriatic arthritis, deformities of that particular joints కూడా అవుతాయి. సో బిఫోర్ దట్టే వస్తే ఆ నాడులార్ ఫార్మేషన్ లేకుండా టోటల్గా రికవర్ అయిపోయి ఈవెన్ దో నెయిల్ సోరియాసిస్ అంటూ ఉంటాం. సో నెయిల్ సోరియాసిస్ కూడా చాలామంది కొన్ని ఇయర్స్ తరఫున ఉంటూ ఉంటుంది. డీప్ అంటే కంప్లీట్గా బ్లాక్ నెయిల్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో అవి కూడా మనకు రీగ్రోత్ అయిపోయి నార్మల్గా వచ్చిన కండిషన్స్ కూడా ఉంటాయి. సో ఇలాంటి కాంప్లికేషన్స్ లేకుండానే ఎంత ఎర్లీగా వాళ్ళు విజిట్ అయితే కనుక బ్రాంచ్కి అంత నార్మల్గా కండిషన్ చేసుకోవచ్చండి.
ఎస్, సో ఫైనలీ హోమియో కేర్లో ఏ విధంగా ట్రీట్మెంట్స్ ఉంటాయి? చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ వచ్చాయి ఇప్పుడు. సో హోమియో కేర్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి వీటికి సంబంధించి?
ఓకే, యాక్చువల్గా మనకు జీసీఎస్ మెథడ్లో మనం ఈ మెడికేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. So almost person as a కాన్స్టిట్యూషనల్గా prescription ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి జీనోమ్ కాన్స్టిట్యూషనల్ సిమ్లమం అంటూ ఉంటాం. సో జనరికల్లీ రన్ అవుతున్న డిజార్డర్స్ కూడా ఫ్రమ్ రూట్ నుండి కరెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Patient history, disease history is very much common. Disease హిస్టరీతో పాటు ఎయిల్మెంట్స్ ఫ్రమ్ తీసుకోవడం and past history and patient ఉన్న present condition, any other comorbid condition అవి అండర్ కంట్రోల్గా ఉన్నాయా లేదా అని శారీరక లక్షణాలు, మానసిక లక్షణాలు టోటల్గా కంప్లీట్ కేస్ హిస్టరీ తీసుకొని ఇస్తాం కాబట్టి సో పెథలాజికల్లీ ఫ్రమ్ రూట్ నుంచి మనకు కంప్లీట్గా డిజీజ్ క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంటాయి. Once you start homeo prescription, disease progress కాకుండా కంట్రోల్ అయ్యి కరెక్షన్ అయితే రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So tendency in your body కూడా రిమూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ క్రానిసిటీని బట్టి, వాళ్ళకున్న కోమార్బిడ్ కండిషన్ని బట్టి ఎంతకాలం డిజీజ్, ఎంతకాలం మెడికేషన్ వాడాలని చెప్పడం అనేది జరుగుతుంది. డే వన్ it self మనకి ఎలాంటి ప్రికాషన్ తీసుకోవడం, ఎలాంటి డైట్ మెయింటైన్ చేయడం అంటే యాజ్ సచ్ హోమియోపతికి there is no diet restriction, but disease pathology బట్టి ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి మెడికేషన్ వాడాలి, ఎప్పుడు ట్యాంపరింగ్ చేయాలనేది చెప్పడం అనేది జరుగుతుంది.
Right, thank you so
మనకి ఇలాంటి కేసెస్లో more than 80 to 90% success rates ఉన్నాయండి.
much doctor for joining with us. చాలా డౌట్స్ని క్లియర్ చేశారు. Thank you so much.